ఓం కాళి. ఇక్కడ 22 సంవత్సరాల నుంచి ఈ ఆలయం నిర్మాణపడింది. కనకదుర్గమ్మ సాక్షాత్ ఇక్కడ భూస్థాపన జరగబడింది. కాళికామాత ప్రాణ ప్రతిష్టాపన జరగబడింది. రేణుకా ఎల్లమ్మ ప్రాణ ప్రతిష్టాపన జరగబడింది. ఇక్కడ ప్రతి ఒక్క భక్తులకు వచ్చిన వాళ్లకు అన్నీ ఏది మొక్కు ఉన్నా వాళ్ళ మొక్కులు తీరుతాయి. సంతాన ప్రాప్తి కానివ్వండి, కళ్యాణ ప్రాప్తి కానివ్వండి, ఉద్యోగ అభివృద్ధి కానివ్వండి, వ్యాపారంలో అభివృద్ధి కానివ్వండి, విదేశీ యాత్రలు, పాస్పోర్ట్ లాంటివి, ఇంట్లో కుటుంబ సమస్యలు కానివ్వండి, ఫైనాన్షియలీ ప్రాబ్లము, పిల్లల ఆరోగ్యాలు, వాళ్ళ విద్యా బుద్ధి గురించి ఎవరంటే మొక్కు ఇలా చేసుకున్నా వాళ్లకు కార్యక్రమాలు ఫలితాలు జరుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి వీలమురాటుడు, ఆయన మంగళవారం పంచామృత అభిషేకాలు ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతాయి. శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి, అమావాస్యకు అక్కడ కాళీమాతకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరగబడతాయి. కనకదుర్గమ్మ పంచామృత అభిషేకం ప్రతి శుక్రవారం జరగబడుతుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అది కూడా 12 గంటలకు ప్రతి శుక్రవారం ఇక్కడ ఆలయ తరపు నుంచి భక్తుల సహకారం కూడా ఉంది. ఇచ్చేవాళ్ళు వస్తు రూపంలో, దానం రూపంలో కానుకలు చెల్లించుకుంటారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమ అర్చనలు ఇవన్నీ జరగబడతాయి. నవగ్రహాల దగ్గర నవగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. శనివారం శనేశ్వరునికి శని దోష నివారణ కానివ్వండి, కుజ దోషం నివారణ కానివ్వండి, రాహుకేతు దోష నివారణ కానివ్వండి, ఒక ప్రత్యేక పూజలు జరగబడతాయి. పంచముఖి ఆంజనేయ స్వామి ప్రతి మంగళవారం, ప్రతి శనివారం పంచామృత అభిషేకాలు, సింధూర అభిషేకాలు జరగబడతాయి. అలాగే బల్కంపేటలో ఎలా ఉన్నదో అలాగే ఇక్కడ కూడా కాళీమాత దగ్గర భక్తులందరూ వచ్చేసి వాళ్ళు వాళ్ళ మొక్కులు మొక్కుకొని యాటలు కోళ్ళు కోసుకొని ఇక్కడ ప్రత్యేక పూజలు చేసుకుంటారమ్మ. ఓం కాళీ.
స్వామి, ఆలయ చరిత్ర గురించి ఏమైనా చెప్తారా? ఇది ఎప్పటి నుంచి ఉంది?
ఆలయ చరిత్ర అంటే అమ్మ ఇక్కడ ఏం పేంటారు, శ్రీ జ్ఞానానంద సరస్వతి స్వామి గారి అని ఆయన ఫౌండేషన్ ఉంది. ఫస్ట్ ఈ అమ్మవారికి ఇక్కడ ప్రాణ ప్రతిష్టాపన జరిగిన తర్వాత చాలా మందికి మంచిగా జరిగింది. అలాగే ఇక్కడి నుంచి అక్కడి వరకు నవగ్రహాలు కానీ, నాగదోషం కానీ అన్ని దోషాల నివారణకు అందరికీ మంచిగా అభివృద్ధి జరుగుతుంది. 22 ఏళ్ళ ఈ అమ్మవారి ప్రతిష్ట. తర్వాత 2014లో కాళీమాతకు ప్రాణ ప్రతిష్టాపన చేశారు. మళ్ళీ రేణుకా ఎల్లమ్మని ప్రాణ ప్రతిష్టాపన చేయించారు. మళ్ళీ కాలభైరవులను ప్రాణ ప్రతిష్టాపన చేయించారు. ఇక అందరికీ మొక్కులేడా తీరుతాయి కాబట్టి అందరి నమ్మకంతో వచ్చి భక్తులు వాళ్ళ వాళ్ళ పూజలతో పునస్కారాలతో చేసుకొని పోతారు. అది సుబ్రహ్మణ్య స్వామి ఇందాక చెప్పాను మీకు. సుబ్రహ్మణ్య స్వామి వీలమురాటుడు ప్రత్యేక పూజలు మంగళవారం సంతాన ప్రాప్తి గురించి కళ్యాణ్.
ఎప్పటి నుంచి ఉన్నారు సుబ్రహ్మణ్య
సుబ్రహ్మణ్య స్వామి సుమారు ఇక్కడి నుంచి లేదంటే కూడా ఒక 16 ఏళ్ళ నుంచి ఉన్నాడు. 16 ఏళ్ళ నుంచి ఇక్కడ అన్ని విగ్రహాలు ఎవరిది వారు నాగదోషం ఉన్న వాళ్ళు ప్రాణ ప్రతిష్టాపన చేయించుకున్నది. ఇక్కడ ఆలయం తరపు నుంచి అన్ని విగ్రహాలు ప్రాణ ప్రతిష్టాపన జరగబడింది. అది
ఇదండి విషయం. ఇప్పటి వరకు మనం ఏ మందిరం గురించి తెలుసుకున్నామో తెలుసా? మియాపూర్లో ఉన్న మహంకాళి అమ్మవారి మందిరం గురించి. కాళీ మందిరం, కనకదుర్గ ఆలయం ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. రోడ్డు పక్కనే ఉన్నప్పటికీ ధ్వజస్తంభాలు, గోపురాలు లాంటివి లేకపోవడం వల్ల జనాలకి ఎక్కువగా తెలియట్లేదేమో అని నా ఆలోచన. ఇక్కడ నిన్న ఒక విషయం జరిగింది, అది మీకు చెప్తాను. ఎవరో ఒక ఆవిడ డబ్బులు కట్టడం గురించి అక్కడున్న వాళ్ళని అడుగుతున్నారు. నేను కుతూహలంతో ఎందుకు ఏంటి అని అడిగాను. దానికి సమాధానంగా ఆవిడ ఏం చెప్పిందో తెలుసా? రేపటి వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఇప్పటికైతే జయ శ్రీరామ, స్వస్తి.